నమస్తే. టీలో యాలకులు వేసుకుని తాగడమనేది చాలామంది చేసే పని. ఇది టీ రుచిని, సువాసనను పెంచడమే కాకుండా ఆరోగ్యానికి కూడా ఎన్నో ప్రయోజనాలను అందిస్తుంది. యాలకులలో యాంటీఆక్సిడెంట్లు, యాంటీ ఇన్ఫ్లమాటరీ లక్షణాలు పుష్కలంగా ఉంటాయి. జీర్ణక్రియ మెరుగుపడుతుంది. యాలకులు జీర్ణ ఎంజైమ్లను ఉత్తేజపరిచి ఆహారం సులభంగా జీర్ణమయ్యేలా చేస్తాయి. కడుపు ఉబ్బరం, గ్యాస్, అజీర్ణం వంటి సమస్యలను తగ్గించడంలో సహాయపడతాయి. బరువు తగ్గడానికి సహాయపడుతుంది. యాలకుల టీ జీవక్రియ, మెటబాలిజం రేటును పెంచుతుంది. దీనివల్ల క్యాలరీలు వేగంగా ఖర్చవుతాయి. ఇది బరువును నియంత్రణలో ఉంచుకోవడానికి ఉపయోగపడుతుంది. నోటి ఆరోగ్యాన్ని కాపాడుతుంది. యాలకులకు సహజంగా యాంటీబ్యాక్టీరియల్ లక్షణాలు ఉంటాయి. టీలో యాలకులు వేసుకుని తాగడం వల్ల నోటి దుర్వాసన తగ్గి నోరు తాజాగా ఉంటుంది. శ్వాసకోశ సమస్యలను తగ్గిస్తుంది. జలుబు, దగ్గు, గొంతు నొప్పి వంటి సమస్యల నుంచి ఉపశమనం పొందడానికి యాలకుల టీ చాలా మంచిది. ఇది సహజమైన డీకాంగెస్టెంట్లా పనిచేస్తుంది. గుండె ఆరోగ్యానికి మేలు. యాలకులలో ఉండే యాంటీఆక్సిడెంట్లు రక్త ప్రసరణను మెరుగుపరిచి అధిక రక్తపోటును నియంత్రించడంలో సహాయపడతాయి. ఒత్తిడిని తగ్గిస్తుంది. యాలకుల సువాసన మనసుకు ప్రశాంతతను అందించి ఒత్తిడిని తగ్గించడంలో తోడ్పడుతుంది. సాధారణంగా యాలకులను తగిన మోతాదులో తీసుకుంటే ఎటువంటి దుష్ప్రభావాలు ఉండవు. మొత్తానికి టీలో యాలకులు వేసుకుని తాగడమనేది ఆరోగ్యకరమైన అలవాటే. అయితే ఏ ఆహార పదార్థమైనా అతిగా తీసుకోకూడదు.